Praise the lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము వాక్యము మనల్ని ఏమి చేస్తుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాము. వాక్యము మనల్ని ఏమి చేస్తుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాము. వాక్య భాగము మనం చూసినట్లయితే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం చూసినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమే దేవుడై ఉన్నటువంటి వారై ఉంటున్నారు. వాక్యమే దేవుడై ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనం చూసినట్లయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివాసము చేస్తున్నాడు. దేవుడే మనకు మన మధ్యలో నివాసము చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం కూడా మనము చూసినట్లయితే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివాసము చేస్తున్నాడు. కనుక మనలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కల్మషమును, అదేవిధంగా విర్రవీగుచున్నటువంటి దుష్టత్వమును మాని మనము లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గలటువంటి వాక్యాన్ని మనము సాత్వికంతో అంగీకరించాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చూసినట్లయితే, మీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు కీర్తనకారుడు. దేవుని ఎదుట మనము పాపము చేయకుండానట్లు ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యమును మన హృదయంలో మనము ఉంచుకొని ఉండవలసిన వారమై ఉంటున్నాము. వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో సంచారము చేస్తున్నాడు. మనలో ఉన్నటువంటి సమస్తమైన దుష్టత్వము కల్మషము పోవాలి అంటే మనము వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించాలి. అంత మాత్రమే కాకుండా వాక్యాన్ని మన హృదయంలో ఎప్పుడైతే ఉంచుకుంటామో మనము దేవుని ఎదుట పాపము చేయకుండానట్లు ఉంటామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా వాక్యమును వాక్యము మనల్ని ఏ విధంగా నడిపించేదిగా ఉంటుందో ఒకసారి మనము వాక్య భాగంలో చూద్దాము. ఇర్మి రోమా పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనము చూసినట్లయితే, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని వాక్యము సెలవిస్తుంది. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ఆ వినుట అనేది అది వినుట అనేది క్రీస్తును గూర్చినటువంటి మాట వలన కలుగుతుందని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని విశ్వాసంలో పెంపొందిస్తుంది, విశ్వాసంలో వృద్ధి చేస్తుంది, విశ్వాసంలో మనల్ని నడిపిస్తుంది. వాక్యము వినడం ద్వారా విశ్వాసము మనలో వృద్ధి చెందుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వినుట అనేది క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మనము ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం కూడా మనము చూసినట్లయితే, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారు అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. గడ్డి లాంటిది మానవ జీవితం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. గడ్డి పువ్వు లాంటిదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది, కానీ మానవుడు ఇక్కడ దేవుని యొక్క వాక్యము మాత్రము నిత్యము నిలిచి ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము దేవుని యొక్క వాక్యంను ఆశ ఆశ్రయించినట్లయితే మనము నూతనంగా ప్రతిదినము జన్మించేటువంటి వారంగా ఉంటాము. దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది కనుక వాక్యానుసారంగా ఈ లోకంలో మనము నడుచుకొనుటకు ఇష్టపడదాము. రోమపత్రిక పదిహేనవ అధ్యాయం నాలుగో వచనం కూడా మనము చూసినట్లయితే, ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడి ఉన్నవనియు మనకు బాధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్న బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము ఓర్పు వలన, అదేవిధంగా లేఖనముల వలన, ఆదరణ వలన మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు రాయబడి ఉన్నవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నవని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి నిరీక్షణను కలగా చేస్తుంది. అదేవిధంగా కీర్తనలో నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం కూడా మనం చూసినట్లయితే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి పరుచుకొందరు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేత అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని పరిశుద్ధపరుస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని పరిశుద్ధపరిచేదిగా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం కూడా మనము చూసినట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము మన యొక్క ప్రతి అవసరాన్ని తీర్చేటిదిగా ఉంటుంది. నా నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీరేది అడుగుతారో అది మీకు అనుగ్రహించబడునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యము మన యొక్క ప్రతి అవసరతను కూడా తీరుస్తుంది. అదేవిధంగా కీర్తనలో నూట పంతొమ్మిదవ అధ్యాయం కూడా చూసినట్లయితే, నీ ఉపదేశంలో నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు విశేష జ్ఞానంలో ఇచ్చేదిగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యము మనకు విశేష జ్ఞానాన్ని ఇచ్చేదిగా ఉంటుంది.
మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం కూడా మనం నాలుగవ అధ్యాయంలో మనము చూసినట్లయితే దే ఇరవై ఐదవ వచనము, దేవుని వాక్యము సాతానును జయింప చేసేదిగా ఉంటుంది. యేసు వారితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొరొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం చేసిన తర్వాత సాతాను దేవుణ్ణి ఆ యొక్క శోధించుటకు వచ్చినప్పుడు దేవుడు సాతానుతో చెప్తున్నాడు, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మాత్రమే మొక్కి ఆయనకు మాత్రమే సేవింపవలెనని. దేవుని యొక్క వాక్యాన్ని సాతానును జయింప చేసేదిగా ఉంటుంది. అదేవిధంగా మనము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, అప్పుడు స సత్యము మిమ్మను సర్వ స్వతంత్రములుగా చేయునని చెప్పగాని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని సర్వ సత్యములోకి నడిపిస్తుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఐదవ వచనంలో కూడా చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి త్రోవని చూపిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి మార్గాన్ని చూపించేదిగా ఉంటుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యము మనకి యిర్మీయా పదిహేనవ అధ్యాయము పదహారు వచనం చూసినట్లయితే, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, క్రైస్త సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడిన కనుక నీ మాటలు నాకు సంతోషంను నా హృదయమునకు ఆనందంను కలగజేయుచున్నవని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుందని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము వాక్యమే దేవుడైనటువంటి దేవుడు, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో సంచారము చేస్తున్నాడు. వాక్యాన్ని మనము సాత్వికంతో అంగీకరించినప్పుడు మనలో ఉన్నటువంటి కల్మషము దుష్టంతం అంతా కూడా దేవుడు తీసివేయగలడు. అంత మాత్రమే కాకుండా వాక్యాన్ని మనము మన హృదయంలో ఉంచుకున్నట్లయితే దేవుని ఎదుట మనము పాపము చేయము. అదేవిధంగా వాక్యము, దేవుని యొక్క వాక్యము మనలో విశ్వాసాన్ని వృద్ధి చేస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి నూతన జన్మను ఇస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి నిరీక్షణను ఇస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని పరిశుద్ధతలోకి నడిపిస్తుంది. దేవుని యొక్క వాక్యము మన యొక్క ప్రతి అవసరమును కూడా తీరుస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞానమును ఇస్తుంది. దేవుని యొక్క వాక్యము సాతాను జయింప చేస్తుంది. దేవుని యొక్క వాక్యము సర్వ సత్యములోనికి మనల్ని నడిపిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి మార్గాలను చూపిస్తుంది. అంత మాత్రమే కాకుండా మనకు సంతోషంను ఆనందంను ఇస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ ప్రభువు మనతో మాట్లాడలాగున ప్రతిదినము ప్రార్థిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఈ లోకంలో జీవిద్దాము. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.